Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ మెడికల్ కాలేజెస్, ప్రభుత్వ నర్సింగ్ కాలేజెస్, అలాగనే ప్రభుత్వ క్యాన్సర్ కేర్ సెంటర్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ 4 ప్లేసుల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసేందుకు మనకు కంబైన్డ్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో గతంలో కూడా కంబైన్డ్ నోటిఫికేషన్స్ ద్వారా జిల్లాల వారీగా ఉద్యోగాలను కూడా భర్తీ చేశారు. గత కొంతకాలంగా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావటం లేదు. సో చాలామంది అభ్యర్థులు కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కంబైన్డ్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే ఉద్యోగాలకి 10వ తరగతి అర్హత నుంచి డిగ్రీ, పీజీ అర్హతల వరకు ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఏదో ఒక జాబుకు సంబంధించి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అయినప్పటికీ, తక్కువ శాలరీలు అయినప్పటికీ కూడా ఏదో ఒక అవకాశం అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి చాలామంది అభ్యర్థులు కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ గురించి ఎదురు చూస్తున్నారు. చాలామంది అభ్యర్థులు మనకి కామెంట్ సెక్షన్లో కూడా అడగటం జరిగింది. సో అటువంటి కంబైన్డ్ నోటిఫికేషన్స్ మరొక జిల్లా నుంచి రిలీజ్ అయింది. ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా ఈ కంబైన్డ్ నోటిఫికేషన్స్ రిలీజ్ కావాలని కోరుకుందాం. సో అలాగనే మరి నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఒక జిల్లా నుంచి రిలీజ్ అయింది. సో ఈ జిల్లాలో ఈ నోటిఫికేషన్తో పాటుగా మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. ఈ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉద్యోగాల కోసమే ఆ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. సో మొదటగా ఈ యొక్క నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం. దీని తర్వాత వెంటనే మరొక వీడియో చేసి రెండో నోటిఫికేషన్ గురించి కూడా డీటెయిల్స్తో మేము ముందుకు తీసుకొస్తాను. సో ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు కనుక లైక్ చేయనట్లయితే ఏం చేస్తాంలే వీడియోస్, ఒక లైక్ రావట్లేదు, ఒక కామెంట్ రావట్లేదు, వ్యూస్ కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి అన్న డేలా పడిపోయి వీడియో చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. సో చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడానికి ఏమవుతుంది, ఒక బటన్ ఒకటమే కదా. సో దయచేసి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి రెట్టింపు ఉత్సాహంతో మీకు ముందుకు మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ తీసుకొస్తుంటాను. అలాగే నేను చూస్తున్న వారు ఎవరైనా మన ఛానల్ ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 28 రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి క్లియర్గా చూద్దాం. సో మొదటగా ఇక్కడ ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి గుంటూరు జిల్లా నుంచి అయితే రిలీజ్ కావడం జరిగింది. పాత జిల్లా ప్రకారంగా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో గుంటూరు జిల్లాని 3 జిల్లాలుగా డివైడ్ చేశారు కదా, పల్నాడు, బాపట్ల, గుంటూరు కింద డివైడ్ చేశారు. కాబట్టి ఈ డివైడ్ చేయకముందు గుంటూరు జిల్లా ఏ విధంగా ఉందో ఆ జిల్లా ప్రకారంగా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో క్లియర్గా మనం చూసినట్లయితే ఇక్కడ గుంటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అలాగే గుంటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్, అలాగే గుంటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అలాగే గుంటూరులో ఉన్నటువంటి క్యాన్సర్ కేర్ సెంటర్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ క్యాన్సర్ కేర్ సెంటర్లో కూడా కొన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ 4 ప్లేసుల్లో కూడా ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే మనకు అఫీషియల్గా రిలీజ్ చేశారు. సో ఇక్కడ భర్తీ చేస్తున్న పోస్టులు వచ్చేసి 28 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. మరి ఏ ఏ ప్లేసుల్లో భర్తీ చేస్తున్నారు, వాటిని ఏ విధానంలో భర్తీ చేస్తున్నారు అంటే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, అలాగే వారికి కావాల్సినటువంటి శాలరీస్ గురించి కూడా క్లియర్గా మనకి ప్రతి జాబు సంబంధించి కూడా డీటెయిల్గా టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో వీటి గురించి క్లియర్గా చెప్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా చూస్తే రేడియోథెరపీ టెక్నీషియన్ అనమాట. సో వీరికి వచ్చేసి 2 పోస్టులని క్యాన్సర్ కేర్ సెంటర్లో భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. సో సెకండ్ వన్ వచ్చేసి పర్సనల్ అసిస్టెంట్ అనమాట. నర్సింగ్ కాలేజీలో ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 18,500 రూపాయలు శాలరీ మెన్షన్ చేశారు. ఓటీ అసిస్టెంట్ అనమాట. క్యాన్సర్ కేర్ సెంటర్లో 3 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 15,000 రూపాయల శాలరీ. మౌల్డ్ రూమ్ టెక్నీషియన్ అని చెప్పి భర్తీ చేస్తున్నారు. క్యాన్సర్ కేర్ సెంటర్లో ఒక ఉద్యోగాన్ని కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అనస్థీషియన్ టెక్నీషియన్ వచ్చేసి 6 ఉద్యోగాలని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. రేడియోగ్రాఫర్ వచ్చేసి 3 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయలని భర్తీ చేస్తున్నారు. వీరు వచ్చేసి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో భర్తీ చేస్తున్నారు. ఆడియోమెట్రీ టెక్నీషియన్ వచ్చేసి ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. సో అలాగనే ఈసీజీ టెక్నీషియన్ వచ్చేసి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో 5 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే ఈఈజీ టెక్నీషియన్ వచ్చేసి ఒక పోస్ట్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ EMT అనే ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. 3 ఖాళీలని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే ENMG technician భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఖాళీని అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. 11th one వచ్చేసి MRI technician ఒక పోస్ట్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. స్పీచ్ థెరపిస్ట్ 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ విధానంలో 21,500 రూపాయల శాలరీ. డార్క్ రూమ్ అసిస్టెంట్ వచ్చేసి ఒక పోస్ట్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 18,500 రూపాయలు శాలరీ మెన్షన్ చేశారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అవుట్సోర్సింగ్ విధానంలో 18,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. సిఆమ్ టెక్నీషియన్ 2 పోస్టులను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే 16వ పోస్ట్ వచ్చేసి స్పీచ్ థెరపిస్ట్ అనమాట. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 40,970 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. ఓటీ టెక్నీషియన్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు.
ఈఈజీ టెక్నీషియన్ వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 2 పోస్టులు భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. డయాలసిస్ టెక్నీషియన్ వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 2 పోస్టులు భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగనే జనరల్ డ్యూటీ అటెండెంట్ వచ్చేసి 8 ఉద్యోగాల్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో భర్తీ చేస్తున్నారు. అవుట్ సోర్సింగ్ విధానంలో 15,000 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. ఈసీజీ టెక్నీషియన్ వచ్చేసి ఒక పోస్ట్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 34,580 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. కార్డియాలజీ టెక్నీషియన్ వచ్చేసి ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో 37,640 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. క్యాథలాబ్ టెక్నీషియన్ వచ్చేసి ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు మెడికల్ కాలేజీలో. అలాగనే కాంట్రాక్ట్ విధానంలో 37,640 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. నెక్స్ట్ పర్ఫ్యూజనిస్ట్ వచ్చేసి ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో మెడికల్ కాలేజీలో 54,060 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. నెక్స్ట్ అనస్థీషియన్ టెక్నీషియన్ వచ్చేసి కాలేజీలో ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు మెడికల్ కాలేజీలో. సో ఒక కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. 32,670 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. నెక్స్ట్ డ్రైవర్ హెవీ వెహికల్కి సంబంధించి మెడికల్ కాలేజీలో ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. మెడికల్ కాలేజీలో ఒక పోస్టును భర్తీ చేస్తున్నారు. అలాగనే నర్సింగ్ కాలేజీలో కూడా 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. సో క్లియర్గా 3 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో 18,500 రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. అలాగే project coordinator cum vocational counsellor అనమాట. ఒక పోస్టును వచ్చేసి మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో 25,000 రూపాయలు శాలరీ మెన్షన్ చేశారు. సో లాస్ట్ వన్ వచ్చేసి యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ టీచర్ లేదా మ్యూజిక్ టీచర్ లేదా ఆర్ట్ టీచర్ అనేటువంటి ఉద్యోగాన్ని పార్ట్ టైం విధానంలో భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరికి వచ్చేసి కాంట్రాక్ట్ విధానంలోనే భర్తీ చేస్తున్నారు. పార్ట్ టైం కాబట్టి శాలరీ వచ్చేసి 5,000 రూపాయలుగా మెన్షన్ చేశారు. సో ఈ విధంగా 4 ప్లేసుల్లో వచ్చేసి పోస్టులన్నీ కలుపుకొని కూడా మనకి 61 ఉద్యోగాలని ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో అలాగనే మరి నోటిఫికేషన్ సంబంధించి షెడ్యూల్ మనకి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో వచ్చేసి అప్లికేషన్స్కి లాస్ట్ డేట్ వచ్చేసి 22/9/2025 సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్స్ అప్లై చేసుకోవచ్చు. అలాగనే కౌన్సిలింగ్ లేదా పోస్టింగ్ సంబంధించి లాస్ట్ డేట్ కనుక మనం చూసినట్లయితే 14/11/2025 లోపల మనకు పోస్టింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. ఒక్కొక్క పోస్ట్ గురించి కూడా క్వాలిఫికేషన్ చెప్పాలంటే సో ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి సో ఇక్కడ భర్తీ చేస్తున్న ప్లేస్ వారీగా అక్కడ పోస్ట్ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ పోస్ట్కి సంబంధించి క్లియర్గా క్వాలిఫికేషన్ చెక్ చేసుకొని అలాగే మీ రోస్టర్ లాంటి మీ కేటగిరీలో ఆ పోస్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమంగా 42 ఇయర్స్ వరకు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. SC, ST, BC and EWS క్యాండిడేట్స్కి 5 years age relaxation, ex service మెన్కి 3 years, different able పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. అలాగనే నోటిఫికేషన్ సంబంధించి ఫీజు పేమెంట్ కూడా మెన్షన్ చేశారు. డీడీ రూపంలో మనం పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. డీడీ వచ్చేసి college development society GMC Guntur అనే అడ్రస్తో తీయాల్సి ఉంటుంది. ఓసీ మరియు బీసీ క్యాండిడేట్స్కి 300 రూపీస్ ఫీజు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అలాగనే ఫిజికల్ ఛాలెంజ్ క్యాండిడేట్స్కి 200 రూపీస్గా ఫీజు మెన్షన్ చేశారు.
సో అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా 100 మార్క్స్ అయితే సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. మనకున్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ని 75% తీసుకుంటారు. అలాగనే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున మ్యాక్సిమంగా 10 మార్క్స్ కేటాయిస్తారు. అలాగనే గవర్నమెంట్ సెక్టార్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ లేదా COVID-19 హానోరియం కింద వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ లేదా సర్వీస్ కింద 15 మార్క్స్ మ్యాక్సిమంగా కేటాయించడమే జరుగుతుంది. సో ఈ విధంగా టోటల్గా 100 మార్క్స్ వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేస్తారు. సో అలాగనే మరి నోటిఫికేషన్కి మనం అప్లై చేసుకోవాలనుకుంటే అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా మనం అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని చూపించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లికేషన్ సబ్మిట్ చేయాలని చెప్పి కూడా క్లియర్గా ప్రొవైడ్ చేశారు. So office of the principal GMC Guntur ఇక్కడ చూపించినటువంటి అడ్రస్లో క్యాండిడేట్స్ వెళ్ళి అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఈ నెల 22 వరకు కూడా అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఈ యొక్క ప్లేస్కి వెళ్ళి 22వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేసేయండి. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి రిలీజ్ అయింది. గుంటూరు డిస్టిక్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అలాగనే government medical college, government nursing college, అలాగనే క్యాన్సర్ కేర్ సెంటర్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలని కాంట్రాక్ట్ బేసిక్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. సో మీకు ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే అప్లై చేసి ఒక ఉద్యోగాలు సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినటువంటి మరొక latest జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాను, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ PDF వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.